మీరు చెప్పినట్టు అన్నింటికంటే ఈ ఎక్కడైతే పొజిషన్లో ఉందో వాళ్ళకి సులభం, మిగతా ఏదైనా కొంచెం ఇబ్బందే, కానీ పొజిషన్లో ఉండాలి మెయిన్.
అవును, ఇది ఇప్పుడు మీరు ఏదైతే ఇక్కడ చూస్తే ఈ సర్కిల్, ఏ సర్కిల్ అయితే చూస్తున్నారో ఇది ఈ కేటగిరీలో ఉన్న రెండోది కానీ 7 కానీ 5 కానీ 1 అంటే 3 ఉన్నట్టే. ఈ 3 కేటగిరీలో ఉంటే పర్వాలేదు. రెండులో ఉన్న సమస్య లేదని కాదు, కానీ సమస్య పరిష్కారం చేసుకోవచ్చు. ఎందుకంటే భూమి చేతిలో ఉంది కాబట్టి కాగితాలు తెచ్చుకోవటము, రికార్డులు ఎక్కించుకోవటము, నీకు హక్కు కనుక ఉండి భూమిలో ఉంటే కనుక ఇవి తెచ్చుకోవటం సులభం.
అవకాశం ఉంది.
ఇవి కొంత కష్టం అవుతుంది. ఇప్పుడు మీరు మిగతా కేటగిరీ సంగతి చూడండి. సపోజ్ మీరు మీ భూమి సమస్య కనుక ఈ కేటగిరీ 3లో ఉందనుకోండి, కష్టం. ఎందుకంటే మీ చేతిలో కాగితం మాత్రమే ఉంది, భూమి లేదు, రికార్డు లేదు. 4లో ఉన్నారనుకోండి, మీ పేరు రికార్డులో మాత్రమే ఉంది, మీకు భూమి లేదు, మీ చేతిలో కాగితాలు లేదు. 6 అనుకోండి, ఈ 2 ఉన్నాయి కానీ భూమి లేదు. కాబట్టి ఈ 3 కేటగిరీలో ఉన్న సమస్యల్ని పరిష్కారం చేయటం కష్టమవుతుంది. మీరు కొంటున్న భూమి కనుక ఈ కేటగిరీలో వస్తే కొనకపోవటం మంచిది, ఎందుకంటే భూమి లేదు అక్కడ, స్వాధీనం లేదు. మీరు కొంటున్న భూమి ఏ కేటగిరీలో ఉండాలి? సాధ్యమైనంతగా ఈ కేటగిరీ 1లో ఉండాలి. 1లో కాకుండా ఈ 3 కేటగిరీలో ఉన్న సమస్యను పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుంది. ముందు ఇది అందరూ అర్థం చేసుకోవాలి.
ఇప్పుడు మీరు చెప్పినట్టు 3, 6, 4 ఉంది కదా, ఈ వీటికి సంబంధించి సమస్య పరిష్కారం అవకాశం ఉంటుందా?
ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు తీసుకుందాం. ఇక్కడ నా చేతిలో లావణి పట్టా ఉంది, డిఫామ్ పట్టాను, డీకేటీ పట్టా ఉంది. భూమి చూపించలేదు ప్రభుత్వం. నేను తహసీల్దార్కి దరఖాస్తు పెట్టుకోవచ్చు. నాకు ఏ సర్వే నెంబర్లో అయితే ప్రభుత్వం భూమి చూపించిందో అక్కడ నాకు సర్వే చేసి భూమి చూపించిన దరఖాస్తు పెట్టుకుంటే భూమి అందుబాటులో ఉంటే నాకు భూమి చూపిస్తారు, నా పేరు రికార్డులు ఎక్కించి నా చేతిలో పాస్ పుస్తకాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. లేదా నేను పోడు భూమి చేసుకుంటున్నా, అటవీ హక్కుల చట్టం కింద నాకు ఎలిజిబిలిటీ ఉంది, నాకు హక్కుపత్రం వస్తుంది. ఇది తెచ్చుకోవడానికి ఇబ్బంది ఏమి ఉండదు. సపోజ్ నా పేరు రికార్డులో ఉంది, సీలింగ్ పట్టా ఉంది, నాకు పట్టా ఇచ్చారు కానీ నాకు ఇవ్వలేదు, రికార్డు రాసుకున్నారు. అప్పుడు నేను పోయి దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఎవరి చేతిలో అయితే ఇల్లీగల్గా ఉందో దాన్ని తీసుకొని మళ్ళీ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కానీ కొంత కష్టపడాల్సిన సమస్యలు, అంత సులభంగా పరిష్కారం అయ్యేటి కాదు.
కొంచెం క్లిష్టమైన పరిస్థితి.
ఇది ప్రథమ సూత్రం. ఇంకొకటి తెలుసుకున్న తర్వాత మళ్ళీ మిగతా దాంట్లోకి వెళ్దాం. ఇప్పుడు మీరు అడగొచ్చు, ఇక్కడ ఉంటే అంత బాగున్నట్టేనా అని. అంటే నేను కనుక కేటగిరీలో ఉన్న ఒకటిలో ఉన్నా కాబట్టి ఇంకా అంతా సేఫేనా, అలా ఉంటే కనుక మనం కళ్ళు మూసుకొని భూములు కొనుక్కోవచ్చా, మనం కేటగిరీలో ఉన్నా అంటే అంత బాగుందంటే కాదు. అదే ఇక్కడ సమస్య.